ఎక్కడైనా భక్తులు దేవుళ్లకు పళ్ళు, ఫలహారాలు, కానుకలు సమర్పిస్తారు. లేకపోతే ప్రత్యేకంగా తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తారు. ఆలయాలకు వెళ్లి అక్కడే నిద్ర చేసి మొక్కులు తీర్చుకుంటారు. కానీ కర్నూలు జిల్లా కోడుమూరులో వింత ఆచారం కొనసాగుతోంది. కొండపై వెలిసిన కొండలరాయుడి దేవునికి మాత్రం ఏకంగా తేళ్లను నైవేద్యంగా సమర్పిస్తారు భక్తులు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో మూడవ సోమవారం ఈ వింత ఆచారం కొనసాగుతుంది. ఎన్నో ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతోందని స్థానికులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో గుడి దగ్గర అనేక తేళ్లు బయటకొస్తాయన్నారు. ఒకవేళ తేలు కుట్టినా గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే నొప్పి ఉండదంటున్నారు భక్తులు. కొండలరాయుడి దేవునికి దర్శించుకుని తేళ్లను నైవేద్యంగా సమర్పించేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఈ వింత ఆచారాన్ని చూసేందుకు జిల్లా నుంచే కాక ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు.
కోడుమూరు కొండలరాయుడి ప్రదేశంలో మనం ఉన్నాం. స్వామివారి చరిత్ర ఏంటంటే ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి ఇక్కడ ఇస్తుంటారు. తేలని నైవేద్యంగా ఇస్తున్న భారతదేశంలో మొట్టమొదటి దేవస్థానం కోడుమూరు కొండలరాయుడి దేవస్థానం. ఈ దేవస్థానం యొక్క గొప్పతనం ఏంటంటే ఎవరికి ఏ విధమైన కోరికలు ఉన్నా కూడా ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఖచ్చితంగా స్వామివారికి తేలని ఒక తేలైన నైవేద్యంగా ఇస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఇది పురాతనమైన దేవస్థానం, ఇప్పుడు కొత్తది కాదు. చాలా వందల సంవత్సరాల నుంచి ఆలయం ఉంది. అందరూ వారసులుగా వస్తున్నారు. మన ఊర్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మూడవ సోమవారం సాయంత్రం ప్రారంభం చేస్తారు. ఉదయం అభిషేకాలు, సాయంత్రం భక్తులకి అందరికీ దర్శనమే భాగ్యం ఉంటుంది, ప్రసాద పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తేలని నైవేద్యంగా ఇస్తూ స్వామివారిని గోవిందాయ నమః మూడు సార్లు అనుకుంటే మీకుండే ఏ కోరికైనా సరే, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కానీ, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం కానీ, పెళ్ళిళ్ళు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ ఏమైనా జరుగుతాయని ప్రసిద్ధి. అందుకే మన దేవస్థానంకి కోడుమూరు చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా మన ఆలయానికి వస్తున్నారు. ఇంత పెద్ద దేవస్థానాన్ని మనం మన ఊర్లో నిర్మించుకోవడం, పురాతన కాలం నుంచి ఈ ప్రసక్తిని అందరూ ఆచరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః. నా పేరు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి, స్థానిక లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్, కోడుమూరు.
నా పేరు సానియా. ఇది కోడుమూరు. కోడుమూరులో మూడో శ్రావణ మాసంలో మూడో సోమవారం ఇక్కడ తేళ్ళని నైవేద్యాన్ని ఇచ్చి కోరికలన్నీ తీర్చుకొని చాలా మంది ప్రజలు వస్తారు. ఇక్కడ నేను కూడా చూడడానికి వచ్చాను, ఆనందించడానికి.